బీజేపీ ఎంపీ స్థానాల కోసం తెలంగాణలో పోటీ వాతావరణం ఏర్పడింది. మిగిలిన 8 స్థానాల్లో పలు సీట్ల అభ్యర్థుల ఖరారు విషయంలో రాష్ట్ర బీజేపీ పెద్దలు తేల్చుకోలేని పరిస్థితి ఏర్పడడంతో నిర్ణయం అధికారాన్ని కేంద్రానికి అప్పగించినట్లు తెలుస్తుంది. మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
బీజేపీ పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థులను ప్రకటించే క్రమంలో ఇప్పటికే మిగిలి ఉన్నటువంటి 8 స్థానాలపై కసరత్తు ప్రారంభించింది. రేపు ఢిల్లీలో ఎన్నికల కమిటీ సమావేశం కానుండడంతో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ స్థానాలపై అభ్యర్థులను ఖరారు చేసేందుకు రాష్ట్ర స్థాయిలో ఒక కసరత్తు జరిగింది. ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. రేపు ఈ అభ్యర్థులను ఖరారు చేసి ఒక కీలక సమావేశం కేంద్రంలో అధిష్టానం చేపట్టబోతోంది. ఢిల్లీ వేదికగా ఎన్నికల కమిటీ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశం సందర్భంలో చర్చకు వస్తున్న పార్లమెంటు స్థానాల్లో పలు స్థానాలు కీలకంగా మారినట్లు తెలుస్తోంది. ఈ కీలక స్థానాలపైన ఏం నిర్ణయం తీసుకోవాలనేది రాష్ట్ర బీజేపీ పెద్దలు అంటే తలమునకలవడమే కాకుండా తికమక అయ్యే పరిస్థితి ఒక దశలో చేరుకుంటుంది అన్న విషయం మనకు తెలుస్తూ ఉంది, చేరుకుంది అన్న విషయం మనకు తెలుస్తూ ఉంది. అందులో ఇప్పుడున్న 8 పార్లమెంట్ స్థానాలలో అటు మెదకు, మరొకటి మహబూబ్ నగర్, ఈ 2 స్థానాల్లో సీటు కోసం పోటీ విపరీతంగా ఉండడంతో పరస్పరం ఎవరిని ఎలా ఒప్పించాలి, ఎవరిని ఖరారు చేయాలనే అంశం పట్ల బీజేపీ పెద్దలు, రాష్ట్ర పెద్దలకు పెద్ద తీరని అంటే పెద్ద తలకు మించిన భారంగా కనబడుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక్కడ మహబూబ్ నగర్ సీటు విషయానికి వస్తే మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, అలాగే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్ష అంటే బీజేపీ కీలక నేత జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణకు మధ్య పోటాపోటీ వాతావరణం ఏర్పడుతుంది. ఎవరు కూడా తగ్గడం లేదు. ఎవరికి ఉన్న పరిచయాలతో వాళ్ళు కేంద్ర నాయకులను అటు రాష్ట్ర పెద్దల్ని కూడా, బీజేపీ పెద్దల్ని కూడా ఒప్పించే ప్రయత్నంలో తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి. మంగళవారము డీకే అరుణ ఏకంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy తో దాదాపు 40 నిమిషాలకు పైగా సమావేశమై మాట్లాడినట్టు తెలుస్తోంది. ఢిల్లీ పెద్దలకు తన పేరును ఖరారు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి, చేసే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ బాధ్యత మీరే తీసుకోవాలని చెప్పినట్లు మనకు తెలుస్తూ ఉంది. అదే మరోవైపు జితేందర్ రెడ్డి, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కూడా తనకు కేంద్రంలో ఉన్న పరిచయాలతో అక్కడ సంప్రదింపులు జరుపుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఎవరు తగ్గడం లేదు. వారిద్దరికీ పోటీ ఏర్పడిన పరిస్థితిలో మధ్య మార్గంగా తనకు సీటు కేటాయించాల్సిందిగా ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర కోశాధికారిగా ఉన్నటువంటి శాంతకుమారు రాష్ట్ర పార్టీకి సూచించినట్లు కోరుతున్నట్లు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మెదక్ సీటు విషయంలో కూడా మొన్నటి వరకు రఘునందన్ రావే అనుకున్న పరిస్థితిలో తాజాగా గోదావరి అంజిరెడ్డి పేరు తెరపైకి అనూహ్యంగా వచ్చింది. దాంతో పోటాపోటీ వాతావరణం అక్కడ ఏర్పడింది. మరొక వైపు అక్కడ మెదక్ నుంచి కూడా ఇంకా వీరిద్దరే కాకుండా ఇతర నాయకులు కూడా అక్కడ టికెట్ ఆశించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే వీరి మధ్యనే, ఇద్దరి మధ్యనే పోటీ వాతావరణం ఏర్పడ్డట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. మరోవైపు ఇతర ఖమ్మం, వరంగల్ వంటి ఇతర స్థానాల విషయంలో కూడా ఇతర పార్టీల నుంచి, అంటే బీఆర్ఎస్ నుంచి ప్రధానంగా ఆసక్తి చూపుతున్నటువంటి, పార్టీలోకి చేరడానికి ఆసక్తి చూపుతున్నటువంటి నాయకులపైన దృష్టి పెట్టింది బీజేపీ రాష్ట్ర పార్టీ, అలాగే అధిష్టానం కూడా. కానీ దాదాపుగా బీజేపీలోకి చేరుతారు అని ఒక వార్తలు వచ్చిన మాజీ ఎమ్మెల్యే అరూర్ రమేష్ విషయంలో బాగా ప్రయత్నాలు జరిగాయి. కానీ చివరి నిమిషంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగి ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. దాంతో ఆయన మీడియా ముఖంగానే తాను పార్టీ మారడం లేదన్న విషయం ప్రకటించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే విధంగా ఇంకా ఎవరు ఆసక్తి ఉన్నారు ఈ జిల్లా అంటే ఈ పార్లమెంట్ స్థానాల నుంచి అనేది కూడా పార్టీ ఆశిస్తుంది. కానీ ఈ 8 స్థానాల్లో మిగిలిన 8 స్థానాల్లో ఇప్పటికే 9 స్థానాలను ప్రకటించింది. అందులో ఇద్దరు బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఇద్దరు నాయకులకు, ఒకటి జహీరాబాద్ బీబీ పాటిల్కు, మరొకటి మాజీ ఎంపీ పి రాములు తనయుడు బిపి భరత్కు నాగర్ కర్నూలు ఇవ్వడం జరిగింది. నాయకుల వైపు ఒకవైపు ఇతర నాయకులు ఆసక్తి చూపుతుండగా వితిన్ the పార్టీలో కూడా bjp పార్టీలో కూడా పార్టీ లోపలి నాయకులు కూడా పాత నాయకుల మధ్య కూడా సీటు కోసం బాగా పోటీ వాతావరణం ఏర్పడ్డ పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఈ ప్రధానంగా ఈ 8 స్థానాల్లో అయితే అటు మహబూబ్ నగర్, ఇటు మెదక్ అయితే చాలా రాష్ట్ర బీజేపీ పెద్దలకు అభ్యర్థి ఖరారు మాత్రం ఒక సవాల్గానే మారింది. చూడాలి కేంద్రం అంటే ఎన్నికల కమిటీ, కేంద్ర ఎన్నికల కమిటీ బీజేపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అన్న విషయం పట్ల సర్వత్రా ఆసక్తి అయితే కనబడుతున్న పరిస్థితి తెలుస్తోంది. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision hyderabad, బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి.